హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు చాలా సింపుల్గా తయారు చేసుకునే జీరా రైస్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే ఎప్పుడైనా సరే మనకు కూరగాయలు లేనప్పుడు కూడా లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత ఈజీగా మనం ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు వరకు బాస్మతి బియ్యాన్ని తీసుకుని 1-2 సార్లుగా శుభ్రంగా కడుక్కొని ఒక గంట వరకు నీళ్ళు పోసి నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలానే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 10 నుంచి 20 వరకు జీడిపప్పుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. వీటన్నిటిని ఫ్రై అయిన తర్వాత వేరొక దాంట్లోకి తీసుకోండి. అలానే 2 బిర్యానీ ఆకు, ఒక ఇలాచీ కూడా వేసుకుని 1.5 టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. ఈ జీలకర్ర ఎంత బాగా వేగితే మనకి జీరా రైస్ అంత బాగుంటుంది. అలానే ఒక 5-6 ఎండుమిర్చి, ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకొని కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ముందుగా నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్లోంచి వాటర్ని డ్రైన్ చేసేసి ఎటువంటి వాటర్ కూడా లేకుండా రైస్ని బాగా ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసినంతలోనే మనకి ఈ జీరా రైస్ అనేది టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు 1.75 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే ఒక కప్పు రైస్కి 1.75 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. అలానే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ముందుగానే ఈ వాటర్ని వేరొక స్టవ్ పైన నేను వాటర్ని హీట్ చేసుకుని వేసుకున్నానండి. అలానే ఇప్పుడు ఇదంతా కూడా ఒక 70% వరకు హైలో బాగా కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం కొత్తిమీరని కొద్దిగా యాడ్ చేసుకుని ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పైన మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ని అడ్జస్ట్ చేసుకుని అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి మరొకసారి కదిపి పైన మూత పెట్టి ఇప్పుడు మనం మొత్తానికి సిమ్లో పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకుంటే మనకి జీరా రైస్ అనేది ఇలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. మొత్తం మీద మనకి దగ్గర దగ్గర ఒక 22 మినిట్స్ వరకు పడుతుందండి. పైన గార్నిష్ కోసం కొత్తిమీర, మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఉండే జీరా రైస్ రెడీ అయినట్టే. అలానే మనకి ఎప్పుడన్నా బాగా ఇప్పుడు అందులోనూ కూరగాయ ధరలు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనం అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కాకుండా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.